Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈరోజు మన ఛానల్ను ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పుకోదగిన విషయము ఏమిటంటే, భారతదేశంలో ప్రఖ్యాతి పొందినటువంటి మనస్తత్వ శాస్త్రవేత్త అయిన కపిలుని గురించి తెలియజేయాలనుకుంటున్నాను. కపిలుడు భారతదేశంలో ఉన్న మహర్షులలో ఒక గొప్ప శక్తివంతమైనటువంటి శాస్త్రవేత్త. ఇతను మహర్షి. ఈ మహర్షి రాసినటువంటి ఒక చెప్పిన విషయాలను సాంఖ్యయోగము అని అంటారు. సాంఖ్యయోగంలో మనస్తత్వమును గురించి వివరించడం జరిగింది. మనిషి మనసు అనేది మనిషి లోపల ఉన్నది, మనిషి లోపల మనసు ఉన్నది అన్న విషయాన్ని కపిలుడు మనకు వివరించాడు. మనస్తత్వ శాస్త్రాన్ని మొదటిసారిగా రాసిన మహర్షి కపిల మహర్షి. మనసుకు ఐదు.